Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కాకరకాయ పల్లి కారం. కాకరకాయలు కాస్త చేదుగా ఉంటాయి కాబట్టి వాటితో ప్రిపేర్ చేసిన కర్రీస్ కానీ ఫ్రై కానీ పిల్లలు పెద్దవాళ్ళు తినడానికి ఎక్కువగా ఇష్టపడరు. కానీ కాకరకాయలు చాలా హెల్దీ కనుక మనం కాస్త వెరైటీ డిషెస్ను ప్రిపేర్ చేస్తూ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా ఒక్కసారి కాకరకాయ పల్లీ కారాన్ని ట్రై చేసి చూడండి, అస్సలు చేదనేది ఉండదు. అంతేకాకుండా కాకరకాయ వద్దన్న వాళ్లే ఎక్కువగా వేసుకొని ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ చేదులేని కాకరకాయ కారాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా కాకరకాయలను తీసుకోండి. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కాకరకాయలను తీసుకున్నాను. ఇలా తీసుకున్న కాకరకాయలను శుభ్రంగా కడిగి తడి పోయేంత వరకు జల్లిబుట్టలో వేసి పెట్టండి. ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్న కాకరకాయలను సన్నని రౌండ్ ముక్కల్లా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే కాకరకాయలను ఫ్రై చేస్తున్నప్పుడు ఈజీగా ఫ్రై అవుతాయి. అంతేకాకుండా కాకరకాయ ముక్కలను మందంగా కట్ చేసినట్టయితే మెత్తగా అయిపోయి క్రిస్పీగా ఉండవు. కాబట్టి ఇలా పలుచని రౌండ్ ముక్కల్లా కట్ చేసుకోండి. ఇదే విధంగా మీరు తీసుకున్న కాకరకాయలన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలను వేయండి. పల్లీలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ పల్లీలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలకు ఒక కప్పు పల్లీలు సరిపోతాయి. ఇలా పల్లీలు మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. తరువాత అదే ప్యాన్లో కాకరకాయలను ఫ్రై చేసుకోవడం కోసం రెండు కప్పుల వరకు ఆయిల్ను పోయండి. కాకరకాయలను ఫ్రై చేయడానికి ఎక్కువగా ఆయిల్ని పోస్తే ఆయిల్ చేదవుతుంది కాబట్టి ఇలా మీడియంగా రెండు కప్పుల ఆయిల్ని మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకున్న ఆయిల్లోనికి కొద్ది కొద్దిగా కాకరకాయ ముక్కలను వేస్తూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుతూ ఫ్రై చేయండి. అలా ఫ్రై చేస్తేనే కాకరకాయ ముక్కలు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. అలాగే కాకరకాయలను డీప్ ఫ్రై చేయడానికి ఎక్కువగా ఆయిల్ని పోసుకుంటే కాకరకాయలలోని చేదు ఆయిల్లోకి వచ్చేస్తుంది కనుక ఆయిల్ చేదుగా మారిపోతుంది. కాబట్టి కొద్దిగా వేసుకొని మాత్రమే కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
కాకరకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా ప్లేట్లోకి వేసుకోండి. మిగిలి ఉన్న కాకరకాయ ముక్కలను కూడా ఇదే పద్ధతిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత కారాన్ని గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టిన పల్లీలను నీట్గా పొట్టు తీసేసి వేయండి. పల్లీలు వేసిన తర్వాత ఆరు నుంచి పది వరకు వెల్లుల్లి రెమ్మలు, తగినంత కారం, రుచికి తగినంత సాల్ట్ను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మరీ మెత్తని పౌడర్లా కాకుండా కాస్త పలుకుగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పల్లీల కారం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ముందుగా కాకరకాయలను ఫ్రై చేసిన ఆయిల్లో నుంచి రెండు స్పూన్ల ఆయిల్ వరకు ప్యాన్లో వేసుకోండి. నేను తీసుకున్న రెండు కప్పుల ఆయిల్లో నుంచి ఒక కప్పు ఆయిల్ మాత్రమే కాకరకాయలను డీప్ ఫ్రై చేయడానికి సరిపోయింది. ఇలా తీసుకున్న ఆయిల్లోనికి హాఫ్ కప్పు వరకు పల్లీలు, హాఫ్ కప్పు వరకు శనగపప్పు, హాఫ్ కప్పు వరకు మినపప్పును వేసుకోండి. కారంలో పప్పుల క్వాంటిటీ కాస్త ఎక్కువగా తీసుకుంటే రైస్ తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ కారం చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి పోపు దినుసులను కాస్త ఎక్కువగానే వేసుకోండి. తర్వాత పావు కప్పు వరకు ఆవాలు, పావు కప్పు వరకు జీలకర్రను వేసుకోండి. జీలకర్ర ఆవాలను వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నింటినీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. పోపు దినుసులు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే కచ్చా పచ్చాగా దంచిన నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి, మూడు తుంచిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి వెల్లుల్లి చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే మూడు రెమ్మల వరకు కరివేపాకును వేసి కరివేపాకు కూడా కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ముందుగా ఫ్రై చేసి పెట్టిన కాకరకాయ ముక్కలను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు కలిసిన తర్వాత రెండు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని వేసి పోపు కలిసేలా బాగా కలపండి.
ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కారాన్ని వేయడం వలన కారం మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. అంతేకాకుండా ప్యాన్కి ఉన్న వేడి కారం ఫ్రై అవ్వడానికి చక్కగా సరిపోతుంది. ఇలా రెడీ అయిన కారాన్ని వేడి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టి ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. అంతేకాకుండా కాకరకాయ ముక్కలు కూడా అస్సలు మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చేదు లేని కాకరకాయ పల్లీ కారం రెడీ. ఇలా రెడీ అయిన కారాన్ని వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా కాకరకాయ పల్లి కారాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేకుండా ఈజీగా రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాకరకాయ పల్లీ కారాన్ని తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.